ఇందాక ఇన్స్టాలో స్వైప్ చేస్తుంటే ఒక రీల్ తలుక్కుమని మెరిసింది. ఎందుకు అది మీతో కూడా పంచుకుంటే బాగుంటుందని అనిపించింది. అందులో ఒక అమ్మాయి ఒక బుక్లో మంచితనం గురించి చదువుతూ ఉంటుంది. అప్పుడే ఒక దోమ వచ్చి ఆ అమ్మాయి చేయి మీద వాలి కుడుతూ ఉంటుంది. మంచితనం అనే బుక్ చదువుతూ తనే పాటించకపోతే ఎలా అని ఆ దోమకి రక్తదానం చేసి కడుపు నింపుతుంది. Next day malaria, typhoid, dengue వచ్చి వారం రోజులు బెడ్ ఎక్కుతుంది. ఆ తర్వాత శవమై పాడెక్కుతుంది. అయినా దోమకి రక్తదానం చేసి తను పోవడం ఏంటి, ఆ పిల్లకి ఏమైనా పిచ్చా అని నాలానే మీరు కూడా అనుకుంటున్నారు కదా. సరే, మరి మీరు చేస్తున్నది ఏంటి? నీ ఫ్రెండ్కి ఏదో డబ్బు అవసరం అని చెప్పి నీ భార్య నగలు కుదవ పెట్టి మరి హీరోల డబ్బులు ఇచ్చావే, ఇప్పుడు అవి అడుగుతుంటే నువ్వు విలన్ అయ్యావు. ఇంకొకరేమో కోడల మీద కోపంతో తన కొడుకు ఏమైపోయినా పర్వాలేదు, నా కూతురు బాగుంటే చాలని ఉన్నదంతా ఊడ్చి నీ కూతురుకు పెట్టావు. అటు కొడుకు కోడలికి విలన్ అయ్యావు, కూతురికేమో అవసరాన్ని తీర్చే వస్తువు అయ్యావు. మరి అవసరం తీరాక? రామాయణంలో కూడా హనుమ చేసిన సాయం రాముణ్ణి దేవునిగా మార్చింది. అదే సుగ్రీవుడు వాలికి చేసిన సాయం తిరిగి తన ప్రాణాల మీదకు తెచ్చింది. సాయం మంచిదే, కానీ ఎవరికి చేస్తున్నామో, ఎంతవరకు చేస్తున్నామో అని కూడా ఆలోచించు.